Hi hello. Last time మన వీడియోలో simple present tense, simple past tense, simple future tense కోసం తెలుసుకున్నాం. అదేవిధంగా చాలామంది పార్ట్ టూ కూడా కావాలని అడిగారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా రెండు పార్ట్స్ అనేవి ఉంటాయి. Part three and part four. So మీరు కమెంట్స్ చేస్తే నేను ఆ వీడియో అనేది మీకు తొందరగా చేస్తాను. సో that మీరు ఇంగ్లీష్ చాలా తొందరగా నేర్చుకోగలరు. So present continuous, past continuous and future continuous. అంటే ప్రజెంట్ అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనులని ప్రజెంట్ కంటిన్యూస్లో చెప్తాం. Past continuous అంటే గతంలో జరుగుతూ ఉన్న పనులని. సో మీరు పేరు క్లియర్గా తెలుసుకుంటే సరిపోతుంది. పేరులోనే మొత్తం మీనింగ్ అంతా ఉంటుంది. సో ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే ఫ్యూచర్లో జరగబోయే పనులు. అంటే ఇంకా జరగట్లేదు, ఫ్యూచర్లో జరుగుతూ ఉన్న పనులు అని చెప్పేసి. సో అసలు కంటిన్యూస్ అంటేనే జరగటం అని చెప్పేసి అర్థం. సో ఎప్పుడైనా సరే ఇంగ్, ఐఎన్జి ఇంగ్ అనేది ఎప్పుడు వస్తుందంటే కంటిన్యూస్ టెన్స్లోనే వస్తుంది. అంటే జరుగుతూ ఉన్న పనులులో మాత్రమే మనం ఇంగ్ అనేది ఉపయోగిస్తుంటాం. సో ఇక్కడ చూడండి, I'm eating breakfast. నేను ఆహారం తింటున్నాను, తింటూ ఉన్నాను. అంటే ప్రస్తుతం చేస్తూ ఉన్న పని ఇది. So I was eating breakfast. నేను ఆహారం తింటూ ఉన్నానని వస్తుంది. కాకపోతే ఇక్కడ మనం వాజ్ అనేది ఉపయోగించాం. వాజ్ అంటే గతంలో తింటూ ఉన్నాను, ఇప్పుడు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న నేను తింటూ ఉన్నానని చెప్పేసి I was eating breakfast yesterday. అంటే నిన్న నేను బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నాను అని చెప్పేసి. సో ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ప్రస్తుతం జరుగుతుందని. Past continuous అంటే గతంలో జరుగుతుందని. What about future continuous అంటే ఫ్యూచర్లో జరగబోతుందని. అంటే ఫ్యూచర్లో ఒక పని ఈ సమయానికి జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి. So I will be eating breakfast. నేను రేపు బ్రేక్ఫాస్ట్ అనేది తింటూ ఉంటాను. అంటే రేపని కాదు, ఫ్యూచర్. మనం ఎప్పుడైనా ఫ్యూచర్ మాత్రమే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో చాలా సింపుల్గా ఉంటుంది. ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ప్రస్తుతం జరుగుతుంది. Past continuous అంటే గతంలో జరుగుతుంది. ఫ్యూచర్ కంటిన్యూస్ అంటే ఫ్యూచర్లో జరుగుతుంది. అంతే. దీంట్లో కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏమీ లేదు. సో దీని యొక్క లిస్ట్ అనేది మీరు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ మెటీరియల్ యొక్క లిస్ట్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. She is watching T V. ఆమె టీవీ చూస్తూ ఉంది. అంటే ఇప్పుడు జరుగుతూ ఉన్న పని. She was watching T V. ఆమె టీవీ చూస్తూ ఉన్నది. ఎప్పుడు? గతంలో. ఇక్కడ సింపుల్ మనం పెట్టింది ఏంటంటే వాజ్ అనేది యాడ్ చేయడం ద్వారా అది పాస్ట్ అయిపోయింది. సో అలాగే she will be watching T V. ఆమె టీవీ చూస్తూ ఉంటుంది. ఎప్పుడు? ఫ్యూచర్లో. సో ఇక్కడ మీరు చూస్తే ప్రజెంట్లో మనం ఈజ్ అనేది వాడాం, పాస్ట్లో వాజ్ అనేది వాడాం, ఫ్యూచర్లో will be అనేది వాడాం. సో ఇంతే, ఇవే మనకు వాడే helping verbs. So he is reading a book. అతను పుస్తకం చదువుతూ ఉన్నాడు. He was reading a book. అతను పుస్తకం చదువుతూ ఉన్నాడు గతంలో. He will be reading a book. అతను ఫ్యూచర్లో పుస్తకం చదువుతూ ఉంటాడు. They are playing cricket. వాళ్ళు క్రికెట్ ఆడుతూ ఉన్నారు ఇప్పుడు. They were playing cricket. వాళ్ళు క్రికెట్ ఆడుతూ ఉన్నారు గతంలో. They will be playing cricket. వాళ్ళు ఫ్యూచర్లో క్రికెట్ ఆడుతూ ఉంటారని చెప్పేసి. అలాగే we are going to office. మేము ఆఫీస్కి వెళుతూ ఉన్నాము ప్రస్తుతం.
We were going to office. మేము ఆఫీస్‌కి వెళుతూ ఉన్నాం గతంలో. ఇక్కడ వర్ అనేది ఎందుకు ఉపయోగించామంటే ఇక్కడ ఎక్కువ మంది వచ్చారు. వి అంటే ఒకరికంటే ఎక్కువ. సో he, she, ఇట్‌కి వాజ్ అనేది ఉపయోగించాం. ఒకరికంటే ఎక్కువ ఉంటే మనం వర్ అనేది ఉపయోగించాలి. We will be going to office. మేము ఆఫీస్‌కి వెళుతూ ఉంటాము ఫ్యూచర్‌లో అని చెప్పేసి. So next, so before that the advanced spoken English book అనేది ఫ్లిప్‌కార్ట్‌లో అవైలబుల్‌గా ఉంది. థర్టీ ఫైవ్ డేస్‌లో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలని చెప్పేసి బుక్ అనేది రూపొందించడం జరిగింది. మీకు థర్టీ ఫైవ్ డేస్‌కి సంబంధించిన గ్రామర్ మొత్తం ఈ బుక్‌లో ఇంక్లూడ్ చేశాను. దీని యొక్క లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వండి. So next, I am talking to my friend. నేను నా స్నేహితుడితో మాట్లాడుతూ ఉన్నాను ఇప్పుడు. I was talking to my friend. నేను నా స్నేహితుడితో మాట్లాడుతున్నాను. ఎప్పుడు? గతంలో. I will be talking to my friend. నేను నా స్నేహితుడితో మాట్లాడతాను. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. సో అలాగే he is driving a car. అతను కారు నడుపుతూ ఉన్నాడు ప్రస్తుతం. He was driving a car. అతను కారు నడుపుతూ ఉన్నాడు. ఎప్పుడు? గతంలో. He will be driving a car. అతను కారు నడుపుతూ ఉంటాడు. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. She is cooking food. ఆమె వంట చేస్తూ ఉంది. She was cooking food. ఆమె వంట చేస్తూ ఉంది గతంలో. She will be cooking food. ఆమె వంట చేస్తూ ఉంటుంది ఫ్యూచర్‌లో. సో అలాగే the children are sleeping. పిల్లలు నిద్రపోతూ ఉన్నారు. The children were sleeping. పిల్లలు నిద్రపోతూ ఉన్నారు. కానీ ఎప్పుడు? గతంలో. The children will be sleeping. పిల్లలు నిద్రపోతూ ఉంటారు. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. I am writing an email. నేను ఒక ఈమెయిల్ అనేది రాస్తూ ఉన్నాను. I was writing an email. నేను ఈమెయిల్ అనేది రాస్తూ ఉన్నాను. ఎప్పుడు? గతంలో. I will be writing an email. నేను ఈమెయిల్ అనేది రాస్తూ ఉంటాను. ఇది ఫ్యూచర్‌ని ఇండికేట్ చేస్తుంది. We are waiting for the bus. మేము బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. We were waiting for the bus. మేము బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము గతంలో. We will be waiting for the bus. మేము ఫ్యూచర్‌లో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. So he is listening to music. అతను సంగీతం వింటూ ఉన్నాడు. He was listening to music. అతను సంగీతం వింటూ ఉన్నాడు కానీ గతంలో. He will be listening to music. అతను సంగీతం వింటూ ఉంటాడు. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. She is cleaning the room. ఆమె గదిని శుభ్రం చేస్తూ ఉంది. ప్రస్తుతం జరుగుతుంది ఇది. She was cleaning the room. ఆమె గదిని శుభ్రం చేస్తూ ఉంది. ఎప్పుడు? గతంలో. She will be cleaning the room. ఆమె గదిని శుభ్రం చేస్తూ ఉంటుంది. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. I am drinking coffee. నేను కాఫీ తాగుతూ ఉన్నాను. I was drinking coffee. నేను కాఫీ తాగుతూ ఉన్నాను. బట్ గతంలో. I will be drinking coffee. నేను ఫ్యూచర్‌లో కాఫీ తాగుతూ ఉంటాను. They are studying for the exams. వారు ఎగ్జామ్స్ కోసం చదువుతూ ఉన్నారు. They were studying for the exams. వారు పరీక్ష కోసం చదువుతూ ఉన్నారు. ఎప్పుడు? గతంలో. They will be studying for the exams. వారు పరీక్ష కోసం చదువుతూ ఉంటారు. ఎప్పుడు? ఫ్యూచర్‌లో. సో అలాగే the dog is barking. కుక్క అనేది మొరుగుతూ ఉంది. The dog was barking. కుక్క అనేది మొరుగుతూ ఉంది గతంలో. The dog will be barking. So కుక్క అనేది మొరుగుతూ ఉంటుంది ఫ్యూచర్‌లో అని చెప్పేసి. I am checking my phone. నేను నా ఫోన్ అనేది చెక్ చేస్తూ ఉన్నాను. I was checking my phone. నేను నా ఫోన్ అనేది చెక్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు? నిన్న.
I will be checking my phone. నేను నా ఫోన్ అనేది చెక్ చేస్తూ ఉంటాను ఫ్యూచర్‌లో. We are eating lunch. మేము భోజనం చేస్తూ ఉన్నాము. We were eating lunch. మేము భోజనం చేస్తూ ఉన్నాము. కట్ బట్ ఇప్పుడు కాదు, గతంలో. We will be eating lunch. మేము భోజనం తింటూ ఉంటాము ఫ్యూచర్‌లో. He is opening the door. అతను తలుపుని తెరుస్తున్నాడు. He was opening the door. అతను తలుపుని తెరుస్తున్నాడు, బట్ గతంలో. He will be opening the door. అతను తలుపుని తెరుస్తూ ఉంటాడు ఫ్యూచర్‌లో. She is wearing a new dress. ఆమె కొత్త దుస్తులు వేసుకుంటుంది. She was wearing a new dress. ఆమె కొత్త దుస్తులు వేసుకుంటూ ఉంటుంది, బట్ గతంలో. She will be wearing a new dress. ఆమె కొత్త దుస్తులు వేసుకుంటూ ఉంటుంది ఫ్యూచర్‌లో. సో, ఈ విధంగా present continuous, past continuous, future continuous ఉంటుంది. సో, the next one వచ్చేసి present perfect, past perfect, future perfect. ఈ వీడియో గనక మీకు కావాలనుకుంటే పార్ట్ త్రీ అని చెప్పేసి మీరు కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది కామెంట్ చేస్తే నేను తొందరగా వీడియో అనేది చేయటం జరుగుతుంది. సో, అలాగే మన వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్‌తో కూడా షేర్ చేయండి. వాళ్ళకి కూడా మీరు నాలెడ్జ్ షేర్ చేసిన వాళ్ళవుతారు. సో, అదేవిధంగా don't forget to subscribe. Video ఎలా అనిపించిందో, ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి. నేను తప్పనిసరిగా మీ కామెంట్స్‌కి ఆన్సర్ ఇస్తాను. Thank you very much.